Hello everyone, welcome to Telangana web. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఆ నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇది మనకు ఒక యూనిఫామ్ పోర్టల్ అన్నమాట. సో దీనిలో మనకు స్కాలర్షిప్స్కు సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అంటే ఏ రకాల స్కాలర్షిప్స్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది, సో ఏ స్టూడెంట్స్ ఎలిజిబుల్ ఏ స్టూడెంట్స్ మనకి అప్లై చేసుకోవచ్చు, ఏ కేటగిరీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనే కంప్లీట్ విషయాల్ని నేను ఈ వీడియో చెప్పబోయే ప్రయత్నం చేస్తాను. సో మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ముందుగా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్కాలర్షిప్ పోర్టల్ అనేది ఎందుకు మనం స్థాపించడం జరిగింది. Okay, so first of all మీకు ఒక చిన్న ఓవర్వ్యూ అనేది ఇస్తాను మీకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలా రకాల స్కాలర్షిప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లైక్ నవోదయ స్కాలర్షిప్ అని, లైక్ మనకు హ్యాండిక్యాప్డ్ స్కాలర్షిప్స్ అని, వెనుకబడిన కులాల తరగతుల స్కాలర్షిప్స్ అని, S C S T scholarships, S T scholarships, ఇలా చాలా రకాల స్కాలర్షిప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. టెన్త్ క్లాస్ తర్వాత ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్, ఇలా చాలా చాలా రకాల స్కాలర్షిప్స్ అనేవి మనకు అవైలబుల్గా ఉంటాయి సెంట్రల్ వైడ్ నుంచి. ఓకే, బట్ ఈ యొక్క పోర్టల్ అనేది ఏం చేస్తుందంటే, సో స్టార్టింగ్ మనం అప్లై చేసిన దగ్గర నుంచి application process, receipt, sanction amount వరకు మనం ఈ వెబ్సైట్ నుంచే క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్కాలర్షిప్స్ గురించి ఏం ఐడియా లేకుండా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఎవరికైనా ఈ స్కాలర్షిప్ వల్ల హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ముందుగా మనకి అసలు ఈ నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అనేది ఒక యూనిఫామ్ పోర్టల్ అనమాట. అంటే ఒక one stop solution through various services starting from student application, application receipt, processing and sanction and disbursal of various scholarships to students are enabled. అంటే మనకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా స్టూడెంట్స్కి స్టూడెంట్ అకౌంట్లోకి మనీ అనేది ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. సో ఈ యొక్క వన్ వన్ పోర్టల్ ద్వారా మనం అన్ని రకాల స్కాలర్షిప్స్కి ఎలిజిబుల్ కాలా చెక్ చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడం చాలా ఈజీ, అప్లికేషన్ ప్రాసెస్ని ట్రాక్ చేయడం చాలా ఈజీ. సో డూప్లికేట్స్ అనేవి ఆస్కారం లేకుండా ఉంటుంది అనమాట. సో రీసెంట్గా వీళ్ళు ఎన్పిసిఐతో కనెక్ట్ అయ్యి ఆధార్ సీడింగ్ని మ్యాండేటరీ చేయడం వల్ల సో ఎవరైతే స్టూడెంట్స్ కరెక్ట్గా ఆధార్ సీడింగ్ చేసుకుని ఉంటారో, ఎలిజిబుల్ క్రైటీరియాకు దగ్గరలో ఉంటారో, సో వాళ్ళకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనేదిగా అమౌంట్ అనేవి చే బ్యాంక్లో పడిపోవడం జరుగుతుంది అనమాట. సో ముందుగా మనం మీ మీరు కనుక టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ అయి ఉన్నట్టయితే అసలు ఎలాంటి స్కాలర్షిప్స్ మనకి అందుబాటులో ఉన్నాయి అనే విషయాలు మనం ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే సెంట్రల్ స్కీమ్స్ ఉంటాయండి, అలాగే స్టేట్ స్కీమ్స్ కూడా ఉంటాయి. సో అన్ని రకాల స్కాలర్షిప్స్ మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి అనమాట. సెంట్రల్ స్కీమ్స్ అంటే కంప్లీట్ సెన్సర్ సెంటర్ స్పాన్సర్డ్ అనమాట. అదేవిధంగా సెంట్రల్లీ స్పాన్సర్డ్ అంటే కొంత సెంట్రల్ కొంత స్టేట్ స్పాన్సర్షిప్ ఉంటుంది అనమాట. అదేవిధంగా స్టేట్కి సంబంధించిన complete schemes like e pass, మన Telangana e pass, Andhra Pradesh e pass అలాంటివి అనమాట. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే మనకి ప్రజెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ర్యాండమ్గా చూద్దాము. మనకి మనకు All India Council for Technical Education నుంచి, అదేవిధంగా Department of Higher Education, Department of School Education Literacy, so ఇలా వివిధ రకాలైన డిపార్ట్మెంట్స్ అనేవి మనకు ఉంటాయి అనమాట. For example Ministry of Railways అంటే రైల్వేలో పనిచేసే ఎంప్లాయీస్ యొక్క పిల్లలు ఏ విధంగా స్కాలర్షిప్స్కి అప్లై చేసుకోవచ్చు, అలాంటివి కూడా ఉంటాయి. ఓకేనా? అదేవిధంగా యూజీసీకి సంబంధించిన స్కాలర్షిప్స్. సో ఇలా అన్ని రకాల స్కాలర్షిప్స్ అనేవి మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఓకే, సో మీరు కనుక ఏదైనా స్కాలర్షిప్కి ఎలిజిబుల్ కాదా అవునా అని తెలుసుకోవడానికి ఈ వెబ్సైట్ని ఓపెన్ చేసి ఒక్కసారి లుక్ వేయండి, మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది అనమాట. సో నేను రఫ్గా అసలు ప్రజెంట్ ఏమేమి ఉన్నాయని మీకు ఒక ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Department of Empowerment and Person with Disabilities, ఓకేనా? ఇది హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి pre matric scholarship for students with disabilities. Okay, so present ఇది లైవ్లో ఉందండి అప్లికేషన్. సో ఇలా అప్లై చేసుకోవచ్చు మనం ఇక్కడ సింపుల్గా. ఓకే, సో అదేవిధంగా class top class education, post matric scholarship for disabilities, అంటే ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ అన్ని రకాల స్కాలర్షిప్స్ మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. ఓకే, సో ఒకవేళ మీరు అసలు ఈ దేనికి ఎలిజిబుల్ తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు సింపుల్గా మీరు మెనూలోకి వచ్చేసి మీరు సింపుల్గా అసలు ఎలా ఎలిజిబుల్ అవుతారని తెలుసుకోవడానికి మీరు సింపుల్గా ఒక నిమిషం స్కాలర్షిప్ ఎలిజిబిలిటీ అనే ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట అఫీషియల్ వెబ్సైట్లో, దానిపైన క్లిక్ చేయండి. సో దానిపైన క్లిక్ చేయగానే సో మీరు ఎటువంటి స్కాలర్షిప్స్కి ఎలిజిబుల్ అంటే మీ పిల్లలు కానీ లేకపోతే ఎవరైనా తెలిసిన పిల్లలు కానీ ఎటువంటి స్కాలర్షిప్స్కి ఎలిజిబుల్ అవుతారు. ఓకే, పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ స్టూడెంట్స్ అసలు ఎటువంటి స్కాలర్షిప్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు తెలుసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కంప్లీట్ డీటెయిల్స్ని ఎంటర్ చేయండి. సో మీరు ఏ స్టేట్కు చెందినవారు, మీ నేమ్ ఏంటి, gender, marital status, parent annual income, parent profession, so community ఏంటి, ఓకే కమ్యూనిటీలో ఓబీసీయా, ఎస్సీ ఎస్టీయా, సో ఇలా అన్ని రకాలు ఎంటర్ చేసేసి సో మీరు స్కాలర్షిప్ కేటగిరీలో అసలు ప్రీ మెట్రికా లేకపోతే పోస్ట్ మెట్రికా సెలెక్ట్ చేసేసుకొని అప్లికేషన్ టైప్లో మనకు స్కాలర్షిప్ ఆర్ ఇన్సెంటివ్ రెండు ఆప్షన్ ఉంటాయి, సెలెక్ట్ చేసేసుకొని మీరు జస్ట్ ఇక్కడ మీరు చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేయండి. ఈ చెక్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేయగానే సో మీకు ఏ స్కాలర్షిప్కి మీరు ఎలిజిబుల్ అవుతారో మీకు ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది అనమాట. సో దీనివల్ల మీరు నిజంగా ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం చేత పొందవచ్చు అనమాట. సెంట్రల్ కానీ స్టేట్ స్పాన్సర్డ్ కానీ or central state both sponsor చేసుకున్న స్కాలర్షిప్ని మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా మీ యొక్క ఎడ్యుకేషన్కి ఇది చాలా హెల్ప్ఫుల్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మీకు గనక ఈ వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. సో ఎవరైనా ఏదైనా పర్టికులర్గా స్కాలర్షిప్ అప్లై చేద్దాము అనుకున్నట్టయితే కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో వాళ్ళకి నేను హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది జస్ట్ ఇంట్రడక్షన్ వీడియో మాత్రమే. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియోలు నేను వచ్చే వీడియో సిరీస్లలో చేస్తాను మీకు. అంటే ఏ విధంగా అప్లై చేస్తే మనకు స్కాలర్షిప్ అప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, సో ఏ డాక్యుమెంట్స్ కావాలి, సో.